మొన్న ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన జగన్ రెడ్డి గారు ఎగతాలు చేస్తా ఉన్నాడు ఉర్సా అంట ఉల్సా అంట లు అంట లిల్లీ అంట కొద్దిగా అయినా తమరికి సిగ్గు అనేది ఉందా సార్ మీరు వెళ్ళగొట్టినటువంటి లులు పరిశ్రమ లులు కంపెనీని మేము తిరిగి వైజాగ్ తీసుకొస్తే ఎగతాలు చేస్తారా ఇదేనా మీకు నా వైజాగ్ నా ఉత్తరాంధ్ర నేను రాజధాని చేస్తా అది చేస్తా ఇది చేస్తా అని మీరు చేసింది ఏంటండి రిషికొండ గుండు కొట్టిచ్చి ఐదు వందల కోట్ల రూపాయల ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు మీరు యాభై లక్షలతో ఒక బాత్ టప్పు ముప్పై లక్షలతో మసాజ్ టేబుల్ పాతిక లక్షలతో కమోడు ఇదే కదా మీరు వైజాగ్ తీసుకొచ్చింది ఇంకేం తీసుకొచ్చారు జగన్ రెడ్డి గారు మసాజ్ టేబుల్ లక్షల రూపాయల మసాజ్ టేబుల్ లక్షల రూపాయల బాత్ టూ ఇది మీరు వైజాగ్ తీసుకొచ్చింది మీ విలాసాల కోసం కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమించి ఉత్తరాంధ్ర విశాఖ అభివృద్ధి చెందాలి అక్కడ మన బిడ్డలకి ఉద్యోగాలు దక్కాలి అని చెప్పి ఆయన శ్రమించి పెట్టుబడులు తెస్తా ఉంటే దానిపైన బురద జల్లే కార్యక్రమం మీరేం సాధించారండి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు మీటింగ్స్ ఎన్ని పెట్టారు మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు ఎన్ని మీటింగ్స్ పెట్టారు స్ట్రెయిట్ క్వశ్చన్ జగన్ రెడ్డి ఎన్ని మీటింగ్లు పెట్టారు మీరు ఐదు సంవత్సరాలలో కేవలం ఐదు కేవలం ఐదు సార్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేటటువంటి ఎస్ఐపీబి మీటింగ్స్ మీరు సంవత్సరానికి పెట్టింది ఒకటి కానీ ఇవాళ ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చి కేవలం పది నెలలు పది నెలలు అవుతుంటే ఇప్పటికి ఐదు మీటింగ్లు పెట్టడం జరిగింది ఐదు మీటింగ్లు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అది మా ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మీరు ఐదు సంవత్సరాల్లో పెట్టిన మీటింగులు ఐదు అయితే మేము మొదటి సంవత్సరం పది నెలల్లోనే దాదాపుగా ఐదు మీటింగులు పెట్టాము కోట్ల రూపాయలు పెట్టుబడులకి క్లియరెన్స్ ఇచ్చాం లో పది మాసాలలో ఐదు మీటింగ్లలో స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులకు అనుమతులు ఇచ్చింది కానీ మీరు సాధించింది ఏంటి ఐదు సంవత్సరాల్లో కేవలం ఐదు మీటింగ్లు పెట్టి ఉన్నటువంటి పరిశ్రమల్ని వెనక్కి తోలేసారు జీవితంలో మళ్ళీ కాలు పెట్టాం ఈ రాష్ట్రంలో అని చెప్పి లులు పరిశ్రమ చైర్మన్ ఆ రోజున మాట్లాడితే ఇవాళ అదే మనిషిని ఒప్పించి ఇవాళ అదే చైర్మన్ గారిని ఒప్పించి ఇవాళ మళ్ళీ లులు మాల్ అద్భుతంగా విశాఖ నగరంలో నిర్మిస్తున్నాం కొన్ని వేల మందికి అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం ఇవాళ అందుకు కడుపు మంటగా ఉందా మీకు